ఓకే, మరి క్రితం వీడియోలో మనం ఏం డిస్కషన్ చేసుకున్నాం? అసలు Numerology మన ఇండియా వారిదేనని, ఇది మన భారతీయులదని మనం డిస్కషన్ చేసుకున్నాం. లాస్ట్లో మనం ఏం చెప్పుకున్నాం? అయినప్పటికీ చాలామంది ఎందుకని ఈ యొక్క Numerology లో ఉపయోగించేది ఇంగ్లీష్ లెటర్లే కదా, అలాంటప్పుడు ఇది భారతీయులది ఎలా అవుతుంది, మరి ఇంగ్లీషు వారిదే అవ్వాలి కదా అనే డౌట్స్ని ఇంకా వెలిబుచ్చుతూనే వచ్చారు. దానికి చిన్న కన్క్లూజన్ ఇస్తాను. మనకి నక్షత్రాలు 27, అభిజిత్ నక్షత్రం మినహాయిస్తే మన నక్షత్రాలు 27, రాశులు 12, నక్షత్రాలు 27. అయితే ఎందుకు మనం ఇక్కడ నక్షత్ర ప్రస్తావనతో ఈ టాపిక్ని డిస్కషన్ చేస్తున్నాము అంటే, మీకు నేను మొదటే చెప్పాను, ఉన్నది ఒకే శాస్త్రం, అది Astrology. ఆ తర్వాత కృష్ణమూర్తి గారు దాన్ని ఎక్స్టెన్షన్ చేసినప్పటికీ కూడా చాలా విమర్శలు వచ్చాయి. ఏమొచ్చాయి? ఈరోజు కృష్ణమూర్తి గారు వచ్చి దీన్ని ఎక్స్టెన్షన్ చేశారు, రేపు ఇంకొక XYZ వచ్చి చేస్తారు అంటే మన సాంప్రదాయ సిద్ధమైనటువంటి Astrology ని ఎవరికి వారు ఎక్స్టెన్షన్ చేస్తే మనం దాన్ని ఫాలో అవ్వాలా, ఫాలో అవ్వాల్సిన అవసరం ఉందా అనే విమర్శలు వచ్చాయి. అయితే దానికి కూడా కేపీ Astrology సరైన సమాధానం చెప్పింది. ఎలా అంటే, కృష్ణమూర్తి గారు దేనిని బేస్ చేసుకొని ఎక్స్టెన్షన్ చేశారు అంటే, అసలు Astrology మొత్తం కూడా బేస్ అయింది ఒకే ఫార్ములా, అదేంటంటే వింశోత్తరి దశాక్రమము. దీన్ని బేస్ చేసుకొనే Astrology లో ప్రతి అంశము కూడా విభజించబడింది. అయితే కృష్ణమూర్తి గారు ఇదే పద్ధతిని బేస్ చేసుకున్నారు. అంటే ఆయన ఏం చేశారు, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుంటాం మనం ఏం చేశారనేది. అది ఎలా చేశారంటే ఆయన ఇష్టం వచ్చినట్టు చేయలేదు. ఏ Astrology అయితే ఏ పాయింట్ మీదనే బేస్ అయ్యిందో వింశోత్తరి దశాక్రమము, అదే పాయింట్ని బేస్ చేసుకొని మాత్రమే మన కృష్ణమూర్తి గారు తన యొక్క ప్రతి విభజనని, ప్రతి ఎక్స్టెన్షన్ని చేశారు. అదేంటనేది మనం ఇంకా పూర్తిగా వెళ్దామండి. అయితే ఇక్కడ మరి ఇదెందుకు అంటే, మనము కూడా ఏది డిస్కషన్ చేయాలన్నా, ఏ డౌట్ని క్లారిఫై చేసుకోవాలన్నా మనకి బేస్ అనేది Astrology నే. కాబట్టి ఇక్కడ Astrology లో నక్షత్రాలు 27.
మరి Numerology ని మనం అన్ని భాషల్లో చెప్పొచ్చు, నో డౌట్ దానిలో. అయితే ఏది ప్రామాణికంగా మొదటగా తీసుకోవాలి అన్నప్పుడు విజ్ఞులందరూ కూడా ఎన్నో పాయింట్లు ఆలోచించి పరిశీలించి వారు తెలుసుకున్నది ఏంటంటే, మనకి అన్ని భాషల్లో కల్లా ఇంగ్లీషు, తమిళం ఈ రెండు మాత్రమే ఈ 27 నక్షత్రాలకి దగ్గరగా ఉన్న ఈ లెటర్స్, ఇంగ్లీష్ లెటర్స్ 26 కానీ అలాగే తమిళ లెటర్స్ కానీ వీటికి దగ్గరగా ఉంది ఈ సంఖ్యకి. మన తెలుగులో 56 అక్షరాలు, సో దీనికి దగ్గరగా ఉన్నది ఈ రెండే. ఇదొక పాయింట్. అయితే మరి తమిళ ఎందుకు తీసుకోలేదు? తమిళ్లో కొన్ని పదాలకి డ్యూయల్ మీనింగ్ ఉంది, కొన్ని పదాలకి డ్యూయల్ మీనింగ్ ఉంది. సో అందుకు దీన్ని అవాయిడ్ చేశారు. మరి ఇంగ్లీష్నే తీసుకోవడానికి దాని యొక్క అక్షరాల సంఖ్య 26 అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే ప్రపంచ దేశాల్లో ఎక్కువ మంది వాడేటువంటి భాషల్లో ఇది ఒకటి ఇంగ్లీషు. ఈ రెండు కారణాల రీత్యా మాత్రమే ఇంగ్లీష్ని తీసుకొని దానిలోనే Numerology యొక్క ఫలితాలని పొందడం జరిగింది. అంతేకాని మిగతా భాషల్లో Numerology చెప్పకూడదని కాదు. తెలుగులో కూడా ఉంది, తమిళ్లో ఉంది, ప్రతి భాషలో ఉంది. కానీ ఆ భాషల్లో కొన్ని కొన్ని లోపాలు ఎదురవుతాయి. అందుకు మాత్రమే మనం ఇంగ్లీషు భాషను నేపథ్యంగా తీసుకున్నాము తప్పిస్తే ఇంగ్లీష్ వాళ్ళదని కాదు. ఇది ఈ విధంగా మనది ఖచ్చితంగా మన Kapila Maharshi కనిపెట్టిన మన భారతీయ శాస్త్రమే Numerology, సంఖ్యా Jyothish శాస్త్రము.